కొనుగోలు కేంద్రాలలో కనీస మద్దతు ధర కొనుగోలు కేంద్రాలను రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు అన్నారు. పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం గుండ్లపల్లె, కనగర్తి, పిట్టల ఎల్లయ్యపల్లె, హరిపురం తదితర గ్రామాలలో పోతుకపల్లి సింగిల్ విండో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాలను స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ రైతులు దళారీల చేతుల్లో మోసపోకుండా కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వం ప్రారంభించిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వమని, ఎప్పుడూ రైతుల మేలు కోరుతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలతో ముందుకు పోతుందని అన్నారు. గత వేసంగి, ప్రస్తుతం వర్షాకాలం పంటలకు ప్రభుత్వం సన్నవడ్లకు బోనస్ ఇవ్వబోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Moola Premsagar Reddy, single window chairman Alla Suman Reddy, మాజీ single window chairman Gopu Narayana Reddy, Akula Mahender Reddy, Rajinikanth Goud, వ్యవసాయ శాఖ అధికారులు, మార్కెట్ డైరెక్టర్లు మరియు మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పిట్టలపల్లె, హరిపురం గ్రామాలలో సింగిల్ విండో కొనుగోలు సెంటర్లు, ఐకేపీ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఇప్పుడిప్పుడే వరి కోతలు ప్రారంభమైనాయి. అంటే ఇంకా మ్యాచర్ కూడా పూర్తి స్థాయిలో రావడం లేదు. మరొక పక్క నిన్నటి నుండి తుఫాన్తోని వర్షం వచ్చే విధంగా వాతావరణం ఉంది. కొంత వడ్లు కూడా మెత్తబడ్డాయి. అంటే మళ్ళీ ఎండ కొడితే తప్ప మ్యాచర్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. తప్పకుండా 17% 17 మ్యాచర్ ఉండాలా. మన రైతుకు కూడా గింజ కటింగ్ అయ్యేటువంటి పరిస్థితి ఉండదు. ఏ రైతుకు కూడా గింజ కటింగ్ కాదు. నేను చెప్పిన ప్రకారంగానే కులుతా ఉంటుంది. మీరు ఏ రైతు అయినా కూడా వడ్లు అమ్మిన తర్వాత, వడ్ల కాంటా అయిన తర్వాత మీకు ఏదైతే ఐకేపీ సెంటర్ కానీ, సింగిల్ విండో సొసైటీ సెంటర్ కానీ వాళ్ళు మీకు స్లిప్ ఇస్తారు. మీరు పోయి ఫ్యాన్ కింద కూర్చుంటే ఇవాళ వడ్లు అమ్ముకుంటే తెల్లారలేదు మర్నాడు అంటే 48 గంటలల్లా మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. అదేవిధంగా ఏసంగి సన్న వడ్ల బోనస్ కానీ, మరి ఇప్పుడు వర్షాకాలంలో పోయినసారి ఎట్లయితే మీకు 5 రోజుల నుంచి 8 రోజుల మధ్యలో సన్నవడ్ల బోనస్.